ఇప్పుడు రక్షకుడు యూదులలో నుండి వచ్చి ఆ యూదులతో నిబంధన చేయలేదు, వాళ్లతో పాటుగా సర్వమానవాళితో చేశాడు నిబంధన. ఈ సర్వమానవాళితో చేయబడినటువంటి నిబంధనే నూతన నిబంధన. అర్థమైందా? నిబంధనలు అనేవి మన జీవితంలో కూడా ఉంటాయి. ఉదాహరణకి పెళ్ళిళ్ళు చేసుకున్నారనుకోండి, ఒక వ్యక్తితో ఒక స్త్రీ చేసుకునేటువంటి అగ్రిమెంట్ లైఫ్ టైం అగ్రిమెంట్ అంటారు. పెళ్ళిని ఏమంటారు? Life time agreement. అందుకే చూడండి, మీ పెళ్ళిళ్ళలో ఏమంటారు వీటిని? వాగ్దానాలు, ప్రమాణాలు. సారీ, మీ పెళ్ళిళ్ళలో ఏం చేపిస్తాం? ప్రమాణాలు. ఏమని చేపిస్తారు ప్రమాణాలు? కష్టమందు, సుఖమందు, దుఃఖమందు, ఆరోగ్యమందు, అనారోగ్యమందు, ఇంకేదైనా అందు, వీటన్నిటి యందు నీతో పాటు కలిసి నడుస్తా, కలిసి జీవిస్తా, కలిసి చచ్చిపోతా, చావైనా బతుకైనా నీతోనే అనేట్టుగా అర్థం ఇచ్చేట్టుగా వాళ్ళకి తోచినట్టుగా పుస్తకంలో రాసినటువంటి ప్రమాణాలన్నీ చేపిస్తారు. ఈ అగ్రిమెంట్ ఎన్ని రోజుల అగ్రిమెంట్ ఇది? ఎన్ని రోజుల అగ్రిమెంట్ చేస్తున్నాం మనం? లైఫ్ టైం అగ్రిమెంట్ చేస్తున్నాం. మరి లైఫ్ టైం అగ్రిమెంట్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా చేయాలి? Am I right or wrong? 100% right. ఒళ్ళు దగ్గర పెట్టి చేయాలి. అమ్మాయిలు అబ్బాయిలు గుర్తుపెట్టుకోండి. తొందరపడి ఎవరితో పడితే వాళ్ళతో అగ్రిమెంట్లు చేసేసుకోండి, చేసుకోకండి. అలా చేసుకుంటే జీవితకాలం ఏడవాలి. ఇప్పుడు ఒక సైట్ కొన్నావు, చూసుకుంటావా చూసుకోవా? తొందరపడి చేసేసుకున్నా, కొనేసావు అనుకో, డబ్బులు ఇచ్చేసి తీసేసుకున్నాం, రిజిస్ట్రేషన్ పెట్టేసుకున్నాం అంటే రేపు పొద్దున ఇంకోటి వచ్చి నా దగ్గర డాక్యుమెంట్ ఉంది, రేపు పొద్దున ఇంకోటి వచ్చి నా దగ్గర డాక్యుమెంట్ ఉంది, ఇప్పుడు నా దగ్గర 5 డాక్యుమెంట్లు ఉన్నాయనుకో ఒక సైట్కి. ఆ తర్వాత కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉండాలి, ఎందుకంటే ఆ సైట్ జెన్యూన్ సైట్ కాదు. అలాగే ఒక బైక్ కొనేప్పుడు కానీ, ఒక కారు కొనేప్పుడు కానీ దాని మీద ఏమైనా కేసులు ఉన్నాయా, ఏమైనా దొంగ బండా, ఏమైనా రిజిస్ట్రేషన్ అయ్యిందా లేదా చూసుకోవాలా? చూసుకోవాలి కదా. చూసుకోకుండా కొనేసుకున్నాం అనుకో, ఆ తర్వాత ఏమైపోవాలి? ఇబ్బందులు పడిపోవాలి. అలాగే ఈ వివాహ వ్యవస్థలో కూడా it's a kind of agreement, ఒక రకమైన అగ్రిమెంట్ అనమాట ఇది. ఒక వ్యక్తితో మరొక వ్యక్తి, ఒక స్త్రీతో మరొక పురుషుడు, లేదా ఒక పురుషుడితో మరొక స్త్రీ చేసుకునేటువంటి అగ్రిమెంటే వివాహం. అక్కడ కూడా వాగ్దానాలు, ప్రమాణాలు ఉంటాయి. అలాగే దేవుడు కూడా వ్యక్తులతో చేశాడు నిబంధన. పాత నిబంధన కాలపు పరిస్థితులు వేరు, కొత్త నిబంధన కాలపు పరిస్థితులు వేరు. అది కూడా అగ్రిమెంటే, ఇది కూడా అగ్రిమెంటే. సర్వోన్నతుడైన దేవుడితో చేసేటువంటి అగ్రిమెంట్. అంటే ఇప్పుడు నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు అంటే దేవునితో ఒక అగ్రిమెంట్, ఒక ఒప్పందం చేసుకుని, ఒక ఒడంబడిక చేసుకుని వచ్చావు అన్నమాట. ఈ విషయం ముఖ్యంగా క్రైస్తవులు గుర్తించాలి.